తాళ్ళరేవు మండలం పటవల గ్రామం తెలుగుదేశం పార్టీ గ్రామ నూతన అధ్యక్షులుగా భజన సత్తిబాబు నియామకం కావడంతో ఆయనతో పాటు మండల బీసీసీఎల్ అధ్యక్షులుగా నియమించబడ్డ దంగేటి అవినాష్, కోరంగి సొసైటీ డైరెక్టర్ వాసంశెట్టి గోవిందరాజులను గ్రామ కమిటీ నాయకులు ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, నీటి సంఘం అధ్యక్షులు డీసీ వైస్ చైర్మన్ కొత్తూరి కాశీల సమాఖ్యలో అభినందన సభ జరిగింది. ఈ సభలో గ్రామ కార్యవర్గం ఎన్నిక చేశారు. గ్రామానికి చెందిన సీనియర్ నాయకులు మేకల కృష్ణ, మేడిశెట్టి గోపాలకృష్ణ, మేడిశెట్టి శివ, పార్థసారథి, వత్సవాయి రాజుబాబు, మురికి శేషారావు, ఇతర కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఏ తప్పు నేను చేయకుండా మీరు ఏం చెప్తే అది, నేను ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంగా నేను చేసుకుని వచ్చాను. మీరు అందరూ చూశారు. మళ్ళీ మీరందరూ కూడా నాకు అంగీకరించి ఇచ్చుకున్నందుకు ఇంకా బాధ్యత నా మీద బాగా పెట్టారు. అంత మీ అందరి సపోర్టు కూడా నాకు ముందులాగా సంపూర్ణంగా ఇచ్చి నన్ను ఎదరికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దాంట్లో బుచ్చిరాజు గారు కూడా నాకు మళ్ళీ అవకాశం ఇచ్చినందుకు ఆయనకి ఇంకా మంచి పేరు వచ్చేలాగా చేస్తానని మీ సభాముఖంగా మాట్లాడుతూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా మరి మన మండల కమిటీలో అన్వేష్ గారిని కూడా ఒక్క నిమిషం మాట్లాడవలసింది. అన్వేష్ మాట్లాడినాడు.
అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇది మనం పార్టీ ప్రెసిడెంట్ మనం ఇదిలో రేస్లో ఉన్నాం కాబట్టి ఎమ్మెల్యే గారు మనకి ఎవరికి ఏం చెప్పలేదండి. అక్కడ కూర్చోబెట్టి ఇద్దరిని కూర్చోబెట్టి నువ్వు ఇది తీసుకో, నువ్వు ఇది తీసుకో అన్నారు తప్ప అది ముందుగా ఎవరికి తెలియదు. ఆయన తెలియదు. ఆయన ఏం చెప్తే అది చేయడం జరిగింది. ఆయన ఏం చెప్పడంతో మనం శిరసం వహించి ఆయన నువ్వు ఇచ్చే నువ్వు ఇచ్చే అని చెప్పారు. ఆయన మాటకి వ్యతిరేకంగా మనం ఏం మాట్లాడలేదు. ఆ విధంగా మనం జరిగిందండి. అంతేకాని ఇది ఎవరికి తెలిసిన చేసింది కాదు. కోరుకుంటూ ఈ అవకాశం ఎమ్మెల్యే గారు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. జై హింద్.